నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదినం సందర్భంగా బెల్లంపల్లి నియోజకవర్గంలోని తాండూరు మండలంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసిన అనంతరం భారీ కేక్ కట్ చేపించిన పార్టీ మండల అధ్యక్షులు ఎండి ఈసా, మాజీ మండల అధ్యక్షులు సిరంగి శంకర్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన కాంగ్రెస్ నాయకులు మాజీ మున్సిపల్ చైర్మన్ మత్తమరి సూరిబాబు, మాజీ market committee chairman Karkuri Ramchander, T P C C రాష్ట్ర ప్రచార కమిటీ కన్వీనర్ నాతరి స్వామి. ఈ కార్యక్రమంలో మండల ముఖ్య నాయకులు మరియు బ్లడ్ డొనేట్ చేయడానికి అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు, అధికారులు అధిక సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో అన్ని విభాగాల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
జన్మదినం పురస్కరించుకొని ఈరోజు తాండూరు మండలంలో తాండూరు మండల అధ్యక్షులు గౌరవ ఈసా గారు మరియు చిరంగి శేఖర్ మాజీ మండల అధ్యక్షులు గారు, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కృష్ణ కళ్యాణ్ గారు మరియు వాళ్ళకు సంబంధించిన బృందాలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు బెల్లంపల్లి మాజీ మున్సిపల్ చైర్మన్ మత్తమరి సూరిబాబు గారికి మరియు బెల్లంపల్లి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కార్కూరు రామచంద్ర గారికి, అదేవిధంగా గిన్ని రాజయ్య గారికి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్తుల రవి గారికి మరియు వేదిక మీద ఉన్న అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత చక్కటి ప్రోగ్రాం ఏర్పాటు చేసినటువంటి మన తాండూరు మండల అధ్యక్షులు ఈసాబాయి గారికి, శ్రీరంగ శంకర్ గారికి, మా అందరికీ మీరు
పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మన పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి జన్మదినాన్ని ఉద్దేశించి మనందరం కూడా మన తెలంగాణ రాష్ట్రం గత పది సంవత్సరాల ముందు ఎట్లా ఉండేది, పది సంవత్సరాల పాలన, ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన పీసీసీ ప్రెసిడెంట్ అయినప్పటి నుంచి మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి శ్రమ కృషి చేసి ఈరోజు ఆయన అధ్యక్షతన ఆయన ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నది. ఆ తర్వాత అనేక సందర్భాలలో అనేక ప్రభుత్వ పథకాలు ఏర్పాటు చేసి మన పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా
కట్టడం అవసరం లేదు. Thank you. Sorry, క్షమించాలి. అయితే మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నుంచి పిసిసి అధ్యక్షుడు అయినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంతో శ్రమ చేసి ఆయన అధ్యక్షతనే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత మనం ఏదైతే హామీ ఇచ్చిందో ప్రజలకు, అంటే తెలంగాణ ప్రభుత్వం వస్తే, కాంగ్రెస్ వస్తే మేము ఏం చేస్తామో ఏమైతే హామీ ఇచ్చిందో ఆ హామీ అమలుకు ప్రతి క్షణం ఆయన ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని పరిపాలన విధంగా నిద్రాహారం లేకుండా కష్టపడుతూ పేదలకు ఏదైతే సంక్షేమ పథకాలు రావాలో, పేదలు ఏ రకంగా అయితే అభివృద్ధి చెందుతారో ఆ ముఖ్య ఉద్దేశంతోనే ఆయన పరిపాలన జరుగుతుంది. మీరు అందరూ కూడా చూస్తున్నారు. ఆయన తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాల క్రితం ఎలా ఉండేది, ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఈ రెండు సంవత్సరాలలో తెలంగాణ ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి పథకాలు, ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు జరుగుతున్నాయో మీరు చూస్తున్నారు. ఎక్కువ మన మహిళలకి ప్రాధాన్యత ఇస్తున్నారు. అంటే ఉద్దేశం ఏంటంటే మహిళలు ఇళ్లలో ఉంటారు, గృహిణులు, మీరందరూ కూడా కుటుంబాన్ని ఉద్దేశించి కుటుంబాన్ని అభివృద్ధి చేయడానికి మీరు దోహదపడాలనే ఉద్దేశంతో ఎక్కువ మహిళలకు ప్రాధాన్యం ఇచ్చుకుంటూ మహిళలకు అనేక సంక్షేమ పథకాలను వాళ్ళకే ప్రాధాన్యం ఇచ్చుకుంటూ వాళ్ళకి ముందు పెడుతుంది. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక నినాదం చేసింది, మహిళలను లక్ష లక్షాధికారులు చేస్తామనే ఒక కాన్సెప్ట్తో వచ్చింది. ఈనాడు అదే కాంగ్రెస్ ప్రభుత్వము మన రేవంత్ రెడ్డి గారు మహిళలను కోటీశ్వరులు చేస్తామని చెప్పి కూడా నినాదం చేస్తున్నారు. చేస్తున్నారా లేదా చెప్పండి. అక్కడ మీరు వింటున్నా? ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి మిమ్మల్ని అందరినీ లక్షాధికారం చేస్తామని చెప్పి ముందుకు వచ్చాడు, లక్షాధికారం చేసాడు. ఈనాడు రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని అందరినీ కోటీశ్వరం చేస్తామని చెప్పి తీసుకొస్తున్నాడు. మిమ్మల్ని అందరినీ కూడా కోటీశ్వరం చేయాలనే ఉద్దేశంగా ప్రభుత్వ పాలన జరుగుతుంది. కాబట్టి మీ అందరి మద్దతు ఎప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉండాలని చెప్పి మనందరి తరఫున, మన నియోజకవర్గం తరఫున, స్పెషల్ మా తాండూరు మండలం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ఆ భగవంతుడు ఆయు ఆరోగ్యం ఇవ్వాలని చెప్పి ఆయన ఆరోగ్యం ఉంటేనే మన తెలంగాణ రాష్ట్రాన్ని మంచిగా పరిపాలించి పేదవాళ్ళకు మంచి జరగాలంటే అలాంటి ముఖ్యమంత్రి, యంగ్ అండ్ డైనమిక్ ముఖ్యమంత్రి ఎక్కడ కూడా అలసిపోకుండా పనిచేయాలంటే ఆయన ఆరోగ్యం బాగుండాలి. మన అందరి తరఫున ఆ భగవంతుని కోరుకున్నాం. మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యం ఇచ్చి మంచి పరిపాలన చేయడానికి ముందుకు తీసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఇంత చక్కటి ప్రోగ్రాం ఏర్పాటు చేసినటువంటి మన తాండూరు మండల కాంగ్రెస్ నాయకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. బ్లడ్ డొనేషన్ చేసిన వాళ్ళందరికీ, ఎంతో మీ పనులన్నీ విడిచిపెట్టుకొని ఇక్కడికి వచ్చిన మహిళా సోదరి వాళ్ళకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మా సపోర్ట్ చేసిన red cross blood bank society వాళ్ళు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.